Hi friends, welcome to Udayagiri J R YouTube channel. ఇప్పుడు మేము చాలా రోజుల తర్వాత అయితే ఇక్కడ వేటకైతే వచ్చాం చూడండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మేమైతే మేత రెడీ చేస్తున్నాము చేపకు సీ ఫుడ్. ఇది చూసినట్లయితే నీళ్లు చాలా అంటే చాలా తగ్గిపోయాయి ఫ్రెండ్స్. చూడండి, ఆ పైకి ఉండే ఈ నీళ్లు, ఈ పైన ఉండే నీళ్లు ఇంతలా తగ్గిపోయాయి చూడండి. ఇప్పుడు వర్షాలు పడితేనే మళ్ళా మనకు చేపకి ఫుడ్ తగిలిస్తున్నాము. మనకి ఎంత పెద్ద చేప పడుతుందో మీరు చూడండి. మనమైతే గాలం విసిరబోతున్నాము. చూసారు కదా, గాలం అయితే పడింది. పైకి వచ్చి వచ్చింది దాన్ని చూసారు కదా, ఎట్టలా పైగా అట్ట వస్తుంది పైకి లాగితే చూడండి. మీరు చూసినట్లయితే చిన్న చేపలు చూడండి ఎన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. చిన్న చేపలు చూడండి, చిన్న చేపలు అయితే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ చూడండి. చిన్న చిన్న పిల్లలు. ఇంతకుముందు నీళ్ళు అయితే ఇది చూడండి ఇక్కడ దాకా ఉండేది ఫ్రెండ్స్. ఇక్కడ వరకు మనకి నీళ్ళు ఉండేది. కానీ ఇప్పుడు చూడండి ఈ ఎండల దెబ్బకి ఇప్పుడు నేను నడుస్తున్నాను చూసారా, ఈ మొత్తం నీళ్ళే చూడండి, ఈ మొత్తం నీళ్ళే ఉండేటి. కానీ ఇప్పుడు చూడండి నీళ్ళు మాత్రం ఎంత అడుగున వెళ్ళిపోయాయో చూడండి, చాలా అడుగున వెళ్ళిపోయాయి. మనం ఇంత లోతులో దిగేసి గేలాలు అయితే వేసాము. చిన్న చిన్న చేపలు అయితే చాలా ఎగురుతున్నాయి చూడండి, చాలా చిన్న చేపలు ఉన్నాయి. ఇక్కడ నుంచి తగ్గిపోయాయి ఫ్రెండ్స్ నీళ్ళు. ఇంత పది అడుగుల ఎత్తు ఉండేటి నీళ్ళు పది అడుగులు తగ్గిపోయాయంటే ఇంకా మనకు ఎంత ఎండ ఉందో మీరే ఆలోచించుకోవాలా. మాకైతే చేప పడితే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఏ విధంగా చేప లాగుతుందో మీరు కళ్ళారా చూడాలి. వర్షం పడేటట్టుంది ఒకవైపు. చేప ఏ విధంగా లాగుతాం మీరు చూడండి. ఇప్పుడు మనం వేసిన గాలం అయితే లాగుతున్నాము. చేప పడిందో లేదో మనము తెలుసుకుందాం. లాగేసి మనం అనుకుంటున్నాం కానీ చేప అయితే పడలేదు మనకు. చూసారా, గాలం అయితే ఒడ్డున వచ్చింది, దాన్ని చేప అయితే పడలేదు. చేప సీ ఫుడ్ అయితే తినేసింది. మనకి ఇది ఇదైతే బయటకు వచ్చింది. ఇది చూద్దాం, ఇంకోసారి ఫుడ్ తగ్గించేద్దాము.
వాతావరణం అయితే మారిపోయింది. ఈ సముద్రంలో చూడండి, భయంకరమైన గాలులు వీస్తున్నాయి ఈ సముద్రంలో. ఈ సముద్రంలో అయితే మేము చేప కోసం వచ్చాము. ఇప్పుడు చేప పడేది మీకు కళ్ళారా చూపిస్తాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఇప్పుడు వరకు చూసారు కదా, రక్తంతో పడిన చేపను చూశారు. ఇప్పుడైతే మనకు నీట్గా పైకి లాక్కునేటట్టు చేసుకుందాం. స్కిప్ చేయకుండా మీరు చూడాలి.
అయితే ఇక్కడ తాడు కదులుతా ఉంది, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు పైకి లాగేది చూపిస్తాను. ఇదైతే చూస్తున్నారు ఒక అద్భుతాన్ని. మధ్యలో ఎర్రగా సూర్యుడు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా మారిపోయాడు. ఇదైతే చాలా అద్భుతమైన దృశ్యం. చూడండి సూర్యుడు అయితే వాతావరణం మా మారిపోయింది. చూస్తున్నారు కదా చేప పడిన విధానం. చేప మొత్తం చూపిస్తాను మీకు, స్కిప్ చేయకుండా మీరైతే చూడాలి. ఇంత అద్భుతంగా ఉంది, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. మనమైతే చేపకు ఫుడ్ అయితే విసురుతున్నాం ఇంకా ఇక్కడే చూసారు కదా. ఇప్పుడు మనం విసిరిన ఒక పది పదిహేను నిమిషాలకి మనం వేసిన గాలానికి చేప అయితే ఖచ్చితంగా పడుతుంది. మీరైతే ఎక్కడ స్కిప్ చేయబాకండి, ఇది చాలా కష్టపడి తీస్తున్న వీడియో. ఇక్కడ అయితే చూస్తున్నారు కదా, నీళ్ళైతే భయంకరంగా అయితే గాలులు వీస్తున్నాయి. మన చేప పడిన జాగ్రత్తగా పైకి లాక్కోవాలి. ఇది మనమైతే ఇంకా విసిరబోతున్నాము, చూస్తున్నారు కదా.
हाँ,
మనమైతే వేసాము ఇప్పుడు.
तीन चार जना बारिश में हंस सकते हाँ, चूके खेल सकते यहाँ बोलता नहीं।
అయితే చలో చూస్తారు కదా ఫ్రెండ్స్, చేప అయితే పైకి వస్తుంది. వీళ్ళకైతే చేప పడింది మా పక్కన వాళ్ళకి. చూడండి, చేప అంటే ఎంత ఈజీ కాదు పడ్డము, దీని వెనకాల ఉన్న కష్టం చూపిస్తాను. చూసారా, చేప ఇరుక్కుంది గాలము.
కుండ ఆడ వాతానే.
మనం అనుకున్నంత ఈజీ కాదు, చావుతూ చల్లగటమే చేపల వేట అంటే. కానీ చూసారా, చేతికైతే ఇరుక్కుంది గాలము.
ఆ.
మా జర అనుకుంటున్నారు చేపలే అని.
कपड़ा
చూసారా, ప్రాణాలతో చెనగాటం ఇది. దీనికోసం చూడండి, చేప అయితే వాళ్ళకి పడింది, కానీ గేలం అయితే చేతికి ఇరుక్కుంది. చాలా ప్రమాదం ఇది. ఈ రక్తం ఎలా వచ్చిందో మొత్తము, వాళ్ళంతా రక్తమే.
मच्छी का ले रहा।
చూసారు కదా, చేపల వేట అని అందరూ అంత ఈజీ కాదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ప్రమాదం ఇది. మేమంటే వీడియో కోసం వచ్చాం, పాపం వాళ్ళకైతే అతను చాలా బాధపడి ఏడుస్తున్నాడు పక్కన అతను. చేప కూడా నాకు తెలిసి వేట రాని వాళ్ళు చేపల దగ్గర రాకూడదు, ఫస్ట్ పాయింట్.